మానవుడు తాను ఎంత బలము కలిగిన వాడైనప్పటికీ తన స్థానము కాని చోట పోరాటము వృధా అంటున్నాడు భాస్కర శతకకారుడు ఈ పద్యములో. స్థానము తప్పివచ్చునెడ తానెటువంటి బలాఢ్యుడు నిజస్థానకుడైన అల్పుని కతంబుననైనను మోసపోవుగా కానల లోపలన్ వెడలి గంధగజంబొకనాడు నీటిలో కానక చొచ్చినన్ మొసలి కాటున లోబడదోటు భాస్కరా. మదించిన గజేంద్రుడు తాను నివసించు అడవిని విడిచి వచ్చి చూడకుండా నీటిలో ప్రవేశించినంత మాత్రమున మొసలికి లొంగిపోయినది. అటులనే మానవుడెంత బలము గలవాడైనను తన స్థానమును విడిచి వచ్చినప్పుడు స్వస్థలమందున్న అల్పునిచే వంచింపబడును.